పున్నమి రాజమాతకు టాబ్లెట్స్ తీసుకురావటానికి పక్కకు వెళ్తుంది. అప్పుడు డాక్టర్స్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీశైలం పక్కన కదిరి వనంలో మూలికలు ఉంటాయంట, వాటిని తీసుకొస్తే కేజీ రెండు లక్షల లెక్క సేల్ అవుతాయంట. వాటి గురించి చాలామందినే అడిగి చూశాను, అయినా కూడా వాటిని తీసుకురావటానికి భయపడుతున్నారు. ఆ ఫారెస్ట్లో చాలా పులులు తిరుగుతాయని చెప్పేసి ఫారెస్ట్ రేంజర్స్ చెప్పడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న అడవి జాతి మనుషులను అడిగినా కూడా వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఏదో ఒకలా వాటిని తీసుకొస్తే లక్షల్లో సంపాదన ఉంటుంది అని చెప్పి డాక్టర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాటలు పున్నమి విని, డాక్టర్ మీరు చెప్తుంది నిజమేనా? నిజంగానే మూలికలు తీసుకొస్తే లక్షలు డబ్బులు ఇస్తారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, అవన్నీ నీకెందుకమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మీరు మాట్లాడుకుందంతా కూడా నేను విన్నాను డాక్టర్. నేను చిన్నప్పటి నుంచే అడవుల్లో గూడెల్లో పెరిగిందాన్ని, నాకు ఎటువంటి భయం లేదు. మీరు అనుకున్న మూలికలు మీకు తీసుకొచ్చిస్తాను. మా నాన్నమ్మకు ఆపరేషన్ చేయటమే ముఖ్యం అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నువ్వు ప్రాణాలకు తెగించి ఒక మనిషిని కాపాడుకోవడం కోసం ఇలాంటి త్యాగం చేస్తా అంటున్నావంటే నువ్వు చెప్తుంది నిజమే అయి ఉంటుంది. మా పై ఆఫీసర్లతో మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను, నీ ఫోన్ నెంబర్ ఇచ్చేళ్ళమ్మా అని చెప్పి డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ డాక్టర్ గారు, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీరు కోరుకుంటున్న మూలికలను తీసుకొస్తాను, నాకు మూలికలు కొత్త కాదు, అడవులు కొత్త కాదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఫోన్ చేస్తామని చెప్పాం కదమ్మా అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక సరే డాక్టర్ ఫోన్ చేయండి అని చెప్పి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజమాత పృథ్వీ ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు పున్నమి వెళ్ళి, నానమ్మ టాబ్లెట్ వేసుకోండి అని చెప్తూ ఉంటుంది. ఇక రాజమాత టాబ్లెట్ వేసుకోగానే, నానమ్మ దేని గురించి ఆలోచించకండి, మీ ఆపరేషన్కు ఖర్చయ్యే డబ్బంతా కూడా నేను సర్దుబాటు చేస్తాను, మీకు నేనున్నాను. మీరు ఏ స్థానంలో అయితే ఇంతకు ముందు కూర్చున్నారో మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టే బాధ్యత నాది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. చాలమ్మా పున్నమి, మాకు ఎటువంటి డబ్బు అవసరం లేదు, ఎటువంటి హోదా అవసరం లేదు, మాకు కనీసం మా తోడుగా ఉండి మాకు ఒక ముద్ద పెడితే అంతే చాలు అనుకున్నాము. కానీ జాబిల్లి చేసిన పనికి నా గుండె రాయి అయిపోయింది. నువ్వు ఎటువంటి ఆపరేషన్ కూడా చేపించాల్సిన అవసరం లేదు, నా గుండె బరువెక్కిపోయింది. ఇక నువ్వు ఆపరేషన్ చేయించి ఉపయోగం లేదమ్మా పున్నమి, నా గుండెకు ఏమీ కాదు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. అలా మాట్లాడకండి నానమ్మ, మీకు నేనున్నాను. అసలు బయట దాన్నైనా నేనే మీ గురించి ఇంతలా ఆతృత పడుతుంటే మీ మనవరాలైన జాబిల్లి ఇలా చేయటం నాకు చాలా బాధగా ఉంది. అందుకోసమైనా సరే మిమ్మల్ని నేను కాపాడుకుంటాను నానమ్మ, మీకు నేనున్నాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే నానమ్మ మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి పున్నమి చెప్పగానే పక్కనే ఉన్న శివదేవ్, అమ్మ పున్నమి భోజనం చెయ్యమ్మా, ఇప్పటికే లేట్ అయింది అని చెప్పడంతో సరే నానా అని చెప్పి పున్నమి పక్కకు వెళ్ళిపోతుంది. పిచ్చి పిల్ల మన కోసం తన తల్లిదండ్రులకు కూడా దూరంగా ఉంటుంది. మన గురించి ఇంతలా ఆలోచిస్తున్న ఈ పున్నమిని నేను ఎన్నోసార్లు తొందరపడి అవమానించాను, బహుశా ఆ పాపమే నాకు తగిలుంటుంది అని చెప్పి రాజమాత బాధపడుతూ ఉంటే, నువ్వు అలా బాధపడకమ్మా, నువ్వు పడుకో అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు.
ఇంకా మరోవైపు పృథ్వీని లక్ష్మి తిడుతూ ఉంటుంది. పృథ్వీ, ఇలాంటి విషయాల్లో నువ్వెందుకు జోక్యం చేసుకున్నావురా? అసలే ఆ అగ్నిదేవి గురించి నీకు తెలుసు కదా, అతను ఎలాంటి పని చేయడానికైనా వెనకాడ్డని తెలుసు కదా. రేపు నీకేమైనా అయితే మా పరిస్థితి ఏంట్రా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? రాజమాత ఆపరేషన్కు కావలసిన డబ్బులు ఎలాగో సర్దలేకపోయాం, కనీసం రాజమాత ఆస్తన్నా ఇప్పిస్తే కనుక ఆపరేషన్కి డబ్బు సమకూర్చవచ్చు అనుకున్నాము, అందుకే అలాంటి పని చేశాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఆ రాజమాతే కావాలని తన స్వహస్తాలతో ఆ జాబిల్లికి ఆస్తి రాసిచ్చినట్టు కనిపిస్తూ ఉంది. తను పోలీసులను కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు పోలీస్ కేసు పెడితే నీ పరిస్థితి ఏంట్రా పృథ్వీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మా నువ్వేం కంగారు పడకు, ఆ జాబిల్లి చేసింది మోసం, రాజమాతను ఇంట్లో నుంచి బయటికి పంపించడం కరెక్ట్ కాదు కదమ్మా, అందుకే రాజమాతకు న్యాయం చేయాలనుకున్నాను, అందుకే ఇలాంటి పనులు చేస్తున్నాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే అప్పుడే పున్నమి వచ్చి, అత్తయ్య వకీల్ సాబ్ తప్పేం లేదు, నేను రమ్మంటేనే సాయంగా వకీల్ సాబ్ వచ్చాడు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నేను అనుకుంటూనే ఉన్నాను నా కొడుకు ఇలాంటి విషయాల్లో అసలు తలదూర్చడు, నువ్వు చెప్పటం వల్లే ఈ గొడవకు సిద్ధమయ్యాడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ జరిగిపోయిందేదో జరిగిపోయింది కదా, ఇంకెప్పుడు కూడా అలాంటి విషయాల్లో నేను తలదూర్చను, కానీ భోజనానికి సిద్ధం చేయి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి, వకీల్ సాబ్కి ఏం కావాలో నేను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. వద్దమ్మా తల్లి, అసలే పసరు వైద్యురాలివి, నా కొడుక్కి అన్నంలో ఏదైనా కలుపు పెట్టి నీ వైపు తిప్పుకోనా తిప్పుకుంటావు అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వైతే వెళ్ళి కడుపు నిండా తినిపో అని చెప్పి పున్నమిని లక్ష్మి అనటంతో పున్నమి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ఒక అడుక్కునే అతను వచ్చి, అమ్మ పుణ్యం ఉంటుంది, ఒక ముద్ద అన్నం ఉంటే పెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటే, వస్తున్నా ఉండు అని చెప్పి లక్ష్మి పృథ్వీ తినబోయే అన్నం మొత్తం కూడా తీసుకెళ్ళి భిక్షగాడికి పెడుతుంది. నువ్వు చల్లగా ఉండాలి తల్లి అని చెప్పి ఆ భిక్షగాడు అంటూ ఉంటే, నేను చల్లగానే ఉంటాను, కానీ ఆ పున్నమి నా కొడుక్కి దగ్గరవ్వాలని చూస్తుంది కదా, ఇప్పుడు ఉంటుంది ఆ పున్నమికి అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలో పృథ్వీ వచ్చి, అమ్మా అన్నం పెట్టు అని చెప్పి అడగటంతో లక్ష్మి కూరలన్నీ కూడా పృథ్వీ ప్లేట్లో వడ్డిస్తుంది. అయ్యో అన్నం లేదే, కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను ఉండు పృథ్వీ అని చెప్పి లోపలికి వెళ్తుంది. సారీ పృథ్వీ, తల్లినైనా కూడా ఆ పున్నమిని నీ నుంచి దూరం చేయడం కోసం నీ కడుపు మార్చాల్సి వస్తుంది అని చెప్పి మనసులో అనుకొని వెంటనే పృథ్వీ దగ్గరకు వచ్చి, పృథ్వీ సారీరా, అన్నము అందరూ కూడా కడుపు నిండా తినేశారు, నీ కోసం ఉంచిన అన్నము పున్నమి అడుక్కునే అతనికి వేసేసిందంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి పున్నమి, పృథ్వీకని ఉంచిన అన్నం బిచ్చగాడికేయటమేంటి అని చెప్పి అడగటంతో, నేను పెడితే తిన్నప్పుడు నేను చేసిన వంట మాత్రం ఎలా తింటారులే అని చెప్పి భిక్షగాడికి వేసానని చెప్తుందిరా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సారీ రా పృథ్వీ, ఒక అర్ధ గంట ఆగు, నీకు ఇప్పుడే వంట చేసి పెడతాను అని చెప్పి లక్ష్మి అనటంతో, వద్దమ్మా నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు.
ఇక లక్ష్మి వెళ్ళిపోగానే పున్నమి వచ్చి, అయ్యో వకీల్ సాబ్ మీరొక్కరే వడ్డించుకుంటున్నారా, నేను వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, నీ కడుపు ఇప్పుడు చల్లగా ఉందా, నేను ఆకలికి ఉండలేవనని తెలిసే కదా నన్ను ఇలా మా ఆకలితో మార్చేశావు అని చెప్పి పృథ్వీ పున్నమిని తిట్టి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే, పృథ్వీ ఆగు అని చెప్పి శివదేవ్ పిలుస్తూ ఉంటాడు. ఏంటంకుల్ అని చెప్పి పృథ్వీ అడగటంతో ఇక లక్ష్మి చేసిన విషయం అంతా కూడా శివదేవ్ పృథ్వీకి చెప్తూ ఉంటాడు. లక్ష్మియే కావాలని ఆ భిక్షగాడికి అన్నం పెట్టింది పృథ్వీ అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే, ఇక పృథ్వీ పున్నమి దగ్గరకు వెళ్ళి పున్నమి సారీ పున్నమి అని చెప్తూ ఉంటాడు. పున్నమి నువ్వు భోజనం చేసావా అని చెప్పి పృథ్వీ అడగటంతో లేదు వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తుంది. అయితే ఇద్దరం కలిసి బయటకు వెళ్ళి వేడివేడిగా టిఫిన్ చేసొద్దాం పద పున్నమి అని చెప్పి పృథ్వీ చెప్పడంతో, అయ్యో వకీల్ సాబ్ ఇంట్లో వంట చేస్తాను, ఒక్క అర్ధగంట ఆగండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, లేదు పున్నమి సరదాగా వెళ్ళి వెళ్ళి టిఫిన్ తినొద్దాం పదా అని చెప్పి పృథ్వీ పున్నమి చెయ్యి పట్టుకొని ముచ్చట్లు చెప్పుకుంటూ సంతోషంగా బయటకు వెళ్తూ ఉంటే లక్ష్మి చూసి, ఓసే పున్నమి నేను నా కొడుకుని నీ నుంచి దూరం చేసేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వు నా కొడుక్కి దగ్గర అవుతావా, నీ సంగతి చెప్తా ఉండు, నా కొడుకు నిన్ను శాశ్వతంగా అసహించుకునేలా చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాజమాత దగ్గుతూ ఉంటుంది. అప్పుడు పున్నమి, నానమ్మ ఈ కషాయం నీళ్లు తాగండి, రాత్రంతా కూడా మీరు దగ్గుతూనే ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. లేదు పున్నమి, ఇది నాకు దగ్గు వల్ల వస్తున్న దగ్గు కాదు, బాధతో వస్తున్న దగ్గు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో పున్నమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. పున్నమి ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను హాస్పిటల్ నుంచి డాక్టర్ని ఫోన్ చేస్తున్నాను అని చెప్తూ ఉంటారు. డాక్టర్ గారు నేను చెప్పిన విషయానికి మీ ఎండీ సార్ ఒప్పుకున్నారా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, చెప్పానమ్మా ఒప్పుకున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. అయితే మాకు ఇప్పటికిప్పుడే ఇరవై లక్షలు ఇస్తారా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, లేదమ్మా నువ్వు ముందు మూలికాశాలకు వెళ్ళి అక్కడ మూలికలు తీసుకొచ్చి మా సార్కి చూపిస్తే నువ్వు తీసుకొచ్చింది కరెక్టే అనుకుంటే కనుక ఒక ఐదు లక్షలు ఇస్తారు, తరువాత మిగతా మొత్తం కూడా ఇచ్చేస్తారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, నాకు ఏ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మా నాన్నమ్మకు ఆపరేషన్ చేయండి అంతే చాలు డాక్టర్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ మరొకసారి చెప్తున్నాను విను, అది కదిరివనం శ్రీశైలం ఫారెస్ట్ ఏరియా, చాలా డేంజరస్ ఏరియా, అక్కడ పుల్లుంటాయి, వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ప్రాణాలతో బయటపడరు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, నాకన్నీ అలవాటే డాక్టర్ గారు, మా నానమ్మ ప్రాణం కన్నా కూడా నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్ గారు నేను ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి రాజమాతతో, నానమ్మ మీరేం టెన్షన్ పడకండి, మీ ఆపరేషన్కు ఖర్చు అయ్యే డబ్బులు నేను డాక్టర్ గారిని అడిగాను, డాక్టర్ గారు ఇస్తా అని చెప్పారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ వచ్చి, పున్నమి అసలు నువ్వు ఏ తప్పుడు పని చేస్తే కనుక డాక్టర్ అన్ని డబ్బులు ఇస్తా అంటున్నారు, ఏ తప్పుడు పని నీతో ఆ డాక్టర్లు చేపించాలనుకుంటున్నారు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటారు. అయ్యో వకీల్ సాబ్, ఏ తప్పుడు పని డాక్టర్లు నన్ను చేయమంటలేదు, వాళ్ళకి కొన్ని మూలికలు కావాలంట, ఆ మూలికలు తీసుకొస్తే ఇరవై లక్షలు డబ్బులు ఇస్తా అన్నారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది.
మూలికలకి ఇరవై లక్షలా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే అవి శ్రీశైలం అడవుల్లో కదిరివనం అనే ఫారెస్ట్లో దొరుకుతాయంట నానా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నువ్వు ఆ ఫారెస్ట్కి వెళ్ళటానికి వీల్లేదు, అక్కడ పులులు తిరుగుతున్నాయని, ఆ అడవికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే తిరిగి రాలేదని అందరూ చెప్పుకుంటున్నారు. నువ్వు అక్కడికి వెళ్ళి నీ ప్రాణాలను కోల్పోతే మీ అమ్మ నారాయణమ్మకు మేమేం చెప్పుకోవాలమ్మా, వద్దు పున్నమి వెళ్ళొద్దు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, నానమ్మ మీ ప్రాణాలను కాపాడటానికి నేను వెళ్ళానని తెలిస్తే కనుక మా అమ్మ చాలా గర్వపడుతుంది, ప్లీజ్ నానమ్మ నన్ను వెళ్ళొద్దని చెప్పకండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, పున్నమి ఆ ఏరియా గురించి నేను కూడా చాలామంది నోట విన్నాను, ప్లీజ్ పున్నమి ఆ ఏరియాకి వెళ్ళొద్దు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో లక్ష్మి వచ్చి, పున్నమి ధైర్య సాహసాల గురించి మీకు తెలిసి కూడా ఎందుకు మీరందరూ పున్నమిని వెనుక నెడుతున్నారు? పున్నమి నా ఫుల్ సపోర్ట్ నీకుంటుంది, నువ్వు వెళ్ళిరా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, నేను చచ్చిపోవాలని వెళ్ళిరామంటున్నారా అత్తయ్య అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. పున్నమి మేమెంతమంది చెప్పినా కూడా నువ్వు వినట్లేదు కదా, నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, ఏంట్రా పృథ్వీ, పున్నమి అంటే చిన్నప్పటి నుంచి పులులతో ఆడుకుంది, నువ్వు పిల్లిని చూస్తేనే భయపడతావు, అలాంటి నువ్వు వెళ్ళి పులుల చేతిలో పడ్డావంటే నేను మీ నాన్న ఏమైపోవాలి, నువ్వు వెళ్తే మేము చచ్చినంత ఒట్టు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ రాజమాతను కాపాడుకునే అవకాశం నాకొస్తే ఎందుకు వద్దంటున్నావమ్మా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అవన్నీ నాకు తెలియదు పృథ్వీ అని చెప్పి లక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ పున్నమి ప్లీజ్ అమ్మ మేము చెప్పింది విను అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, లేదు నానమ్మ మీ ఆపరేషన్కి ఖర్చు అయ్యే డబ్బంతా కూడా నేను సంపాదిస్తా అని పున్నమి అంటే, మేమెవరు చెప్పినా కూడా నువ్వు వినవు కదమ్మా, సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, నన్ను ఆశీర్వదించండి నానమ్మ అని చెప్పి పున్నమి అంటుంది. క్షేమంగా వెళ్ళి లాభంగా రా తల్లి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, ఆడపిల్లైనా పున్నమియే రాజమాత కోసం ఇంత చేస్తుంటే పున్నమి స్నేహితుడుగా పున్నమికి తోడుగా ఉండటం కోసం నేను కూడా వెళ్ళాలి అని చెప్పి పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.